వార్త 23వ అధ్యాయం 34వ వచనం. తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాడు. మొదటి మాటగా తండ్రి వీరేం చేస్తున్నారో కనుక వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించము. అయితే ఈ మాట ఫస్ట్ ఈ మాట పలకగానే మనకి ఏం అర్థమవుతుంది? ఈ మాటలో మనకి ఏం అర్థమవుతుంది చెప్పండి ఎవరైనా? క్షమాపణ, అంతే కదా. ఫస్ట్ ఎవరైనా క్షమాపణ అనే వర్డే గుర్తొస్తుంది ఫస్ట్ మాట అనగానే కదా. ఈ మాట అయితే చాలా గొప్ప మాట, క్షమాపణతో కూడిన మాట, అలానే భారంతో కూడిన మాట. ఎందుకు భారంతో కూడిన మాట అంటే, అప్పటి వరకు యేసు ప్రభు వారితో ఉన్న శిష్యులు, అప్పటి వరకు ఆయన బోధకుడా ప్రవక్త అని చెప్పిన ప్రజలు, ఆయన ద్వారా స్వస్థపరచబడిన ప్రజలందరూ కూడా ఆయనను దూషించి సిలువ వేయటానికి ఆయన్ని అప్పగిస్తారు. అలాంటి సమయంలో మానవులమైన మనం ఎలా ఫీల్ అవుతాం? బాధగానే ఫీల్ అవుతాం కదా. అందుకే దీన్ని భారమైన మాట అన్నారు. యేసు ప్రభు వారు కూడా సిలువ వేయబడినప్పుడు ఆయన పూర్ణ మానవుడిగా ఉన్నాడు. పూర్ణ మానవుడిగా ఉండి ఈ మాట పలుకుతున్నాడు. అయితే సిలువలో పలికిన ఈ మొదటి మాట చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు ప్రాముఖ్యమైనది అని అంటే, ఎప్పుడైనా మనిషి మొదటి మాట లేదా చివరి మాట, ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. అందులో చిన్నప్పుడు చిన్నపిల్లలు ముద్దు ముద్దుగా మాటలు మాట్లాడితే సంతోషంగా తల్లిదండ్రులు వింటూ ఉంటారు. అలానే చివరి చనిపోయే ముందు కూడా ఏం చెప్తారో, ఎక్కడ ఆస్తులు ఉన్నాయి అని చెప్పడానికి, అవి తెలుసుకోవడానికి వెళ్తూ ఉంటారు. అవునా కాదా? కాబట్టి మొదటి మాటలు చివరి మాటలు చాలా ప్రాముఖ్యమైనవి. ఈ చివరి మాటల్లో యేసు ప్రభు వారు పలికిన మొదటి మాటే ఇది. ఏంటిది? తండ్రి వీరేమి చేస్తున్నారో తెలియదు కనుక వీరిని క్షమించు. అయితే ఈ మాట చెప్పుకునే ముందు, ఈ మాట ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నేను ఆయన పడిన శ్రమల గురించి కొంచెం క్లుప్తంగా నేను చెప్తాను, ఓకేనా? కొన్ని రిఫరెన్సెస్ చూద్దాము. రిఫరెన్సెస్ చూసిన తర్వాత ఆ మాట గురించి, ఆయన పడిన శ్రమల గురించి నేను చెప్తాను. కీర్తనలు 22వ అధ్యాయము 18వ వచనం. కీర్తన గ్రంథము 22వ అధ్యాయము 18వ వచనం.
నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు,
నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు.
నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు.
అదే కీర్తన 7వ వచనంలో చదువుకుందాము.
నన్ను చూసి వారందరూ పెదవులు విరిచి తలాడించుతూ నన్ను అపహసించుతున్నారు. ఇంకొకటి యెషయా గ్రంథము 50వ అధ్యాయము 6వ వచనం. యెషయా గ్రంథము 50వ అధ్యాయము 6వ వచనం.
కొట్టువారికి నా వీపును అప్పగించితిని,
కొట్టువారికి నా వీపును అప్పగించితిని,
వెంట్రుకలు పెరికివేయ వారికి నా చెంపలను అప్పగించితిని.
వెంట్రుకలు పెరికివేయ వారికి నా చెంపలను అప్పగించితిని, ఉమ్మివేయ వారికి, అవమానపరచు వారికి నా ముఖము దాచుకొనలేదు.
ఉమ్మివేయ వారికి, అవమానపరచు వారికి నా ముఖము దాచుకొనలేదు.
అయితే ఇంకా రిఫరెన్సెస్ ఉంటాయి, కానీ సమయం తక్కువ ఉంది అంటే నేను రిఫరెన్సెస్ తగ్గించాను. అయితే ఈ రిఫరెన్సెస్ అన్నిటిలో దేవుని శ్రమల గురించి మనం చూస్తాము. ఏంటిది? మొదటిగా చూసినప్పుడు ఆయన వస్త్రమును పంచుకున్నాడు. ఓకేనా? ఈ వస్త్రం గురించి అసలు ఏం చెప్పుకోవచ్చు అంటే, దేవునికి ఉన్న వస్త్రము మనం చూసినట్లయితే లోకానుసారంగా అది వస్త్రమే, కానీ ఆత్మీయపరంగా చూస్తే అది రక్షణ వస్త్రంగా ఉన్నది. ఈ రక్షణ వస్త్రమును వారు 4 భాగములుగా చేసి ఉన్నారని మత్తయి సువార్తలో ఉండేది. ఆ రిఫరెన్స్ నేను తీయించట్లేదు కానీ ఉండేది. 4 భాగములుగా చేసుకున్నారు. అయితే ఈ రక్షణ వస్త్రమే 4 భాగములుగా చేసి ఉన్నారు. ఎందుకు 4 భాగములే అని అంటే, భూమి యొక్క 4 దిక్కులకు 4, ఒక్కొక్క దిక్కునకు ఒక్కొక్క పార్ట్ అన్నమాట. అలాగా ఆయన రక్షణ వస్త్రము ద్వారా మనందరికీ రక్షణ వచ్చింది. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం 4 దిక్కులకు కూడా రక్షణ వచ్చింది ఆయన వస్త్రంని 4 భాగములుగా చేయడం వల్ల. ఓకేనా? తరువాత ఇంకొకటి చూస్తే ఆయనను గుద్దారు కదా, ఆయనను గుద్దారు, ఆయన కొరడాలతో కొట్టారు. ఈ కొరడాల గురించి మనం ఇంకా బ్రీఫ్ గా చూద్దాం. కొరడాలు మామూలుగా అయితే రోమన్ సైనికులు ఎలా ఉంటారు అని అంటే, రోమన్ సైనికులు వారు చంపాలి అనుకుంటే ఒకరి మీద చాలా పగ పెట్టుకుంటే వారు ఎంత క్రూరత్వాన్ని చూపిస్తారో ఈ కొరడాల్లో మనకు తెలుస్తుంది. మామూలుగా ఈ కొరడ ఎలా ఉండిద్ది అని అంటే, ఒక కొరడా ఉండి, ఒక తాడు ఉండి దానికి 4 చీలికలు ఉంటాయి. 4 చీలికలకి 4, ఒక్కొక్క దానికి 4 హుక్స్ ఉంటాయి. అంటే కొక్కాలు ఉంటాయి. ఆ కొక్కాలు వచ్చి మొత్తానికి కలిపి ఒక్క కొరడాకి 16 కొక్కాలు ఉంటాయి. సో అలాంటిది ఒక్క దెబ్బ తగిలితే అక్కడున్న మాంసపు ముద్దంతా కూడా చీలిపోయి లోపల ఉన్న కండరాలు కనిపిస్తాయి. అంత దారుణంగా ఒక్క దెబ్బకు అక్కడ ఉన్న మాంసం అంతా పోతుంది. అలాంటిది 40 అంటే ఒకటి తక్కువ 40 దెబ్బలు యేసు ప్రభువారిని కొట్టారు కదా. అంటే ఎంత బాధ ఉంది, కదా. ఇదంతా ఎవరి కోసం? మన కోసం కదా. ఇంత శ్రమను అనుభవిస్తున్నారు. తర్వాత ఆయన ముఖం మీద ఉమ్మి వేస్తారు, ఆయన దూషిస్తారు. ఎందుకు? నువ్వు మనిషి కుమారుడువా? కాదు, నువ్వు ఎవరివి? నువ్వు మనిషి కుమారుడు అయితే నిన్ను రక్షించుకో ఫస్ట్ అని చెప్తా ఉన్నారు. అయితే అన్ని దూషణ మాటలు, అంత ఉమ్మి వేయబడి మన కోసం ఆయన సిలువలో భరిస్తారు. ఓకేనా? ఇంకా ముళ్ళ కిరీటం పెడతారు కదా. ఈ ముళ్ళ కిరీటం గురించి కొంచెం మన కొత్త విషయం తెలుసుకుందాం ఇవాళ. ఓకేనా? ఈ ముళ్ళ కిరీటం ఏంటి అని అంటే, యుఫోర్బియా మిల్లి అని ఒక ప్లాంట్ ఉంటది, ఒక మొక్క ఉంటది. అయితే ఈ మొక్క ఎలాంటి మొక్క అని అంటే విషపూరితమైన మొక్క. ఓకేనా? ఈ విషపూరితమైన మొక్కకి ముళ్ళు ఎంత పొడుగుంటాయంటే, మనకు చిన్న స్కేల్ ఉండిద్దా, 15 సెంటీమీటర్ల స్కేల్, దానికంటే ఇంకొక 2 సెంటీమీటర్స్ పెద్దది, 7 into 19 centimetres, 15 నుంచి 19 సెంటీమీటర్ల పొడుగుండిద్ది ఒక్కొక్క ముళ్ళు. అలాంటి ముళ్ళు ఆ ముళ్ళ కిరీటంలో 70 ముళ్ళు ఉన్నాయి. ఆ 70 ముళ్ళు ఆయన తలకి చుడతారు. ఓకేనా? ఇదేమని చెప్పాను? విషపూరితమైన మొక్క అని చెప్పాను. అంటే ఏంటి? మన స్కిన్ తాకిన దానివల్ల ఎంత విషం అంటే, ఒకవేళ మన స్కిన్ తాకింది అని అంటే అక్కడ విపరీతమైన చీదర, దురద వస్తుంది. లేదు మనం ఒకవేళ ఆ ముళ్ళుని ఎప్పుడైనా తెలియకుండా తిన్నాము అని అంటే విపరీతమైన కడుపు నొప్పి, వాంతులు అవన్నీ వస్తూ ఉంటాయి. అదే కళ్ళకి, అంటే దేవుడికి కళ్ళకి పెట్టారు అంటే కళ్ళ గుచ్చుకోదా ఆ ముళ్ళు? గుచ్చుకునేది కదా. అలాంటిది ఆ ముళ్ళు గుచ్చుకుంటే ఏమైందంటే తాత్కాలికంగా చూపును పోగొట్టుకుంటారు. ఓకేనా? అలాంటివన్నీ కూడా ఆయన అనుభవిస్తున్నారు. ఎవరి కోసం? మన కోసం. ఎందుకు? మన పాపాల నిమిత్తం మనం రక్షింపబడుటకు ఆయన అన్ని బాధలు భరిస్తూ ఉన్నారు. ఓకేనా? ఇక్కడ వరకు అర్థమైంది కదా. నెక్స్ట్ తర్వాత ఇంకేం శ్రమలు పొందాడు ఆయన? ఇంకేం శ్రమలు పొందాడు చెప్పండి, మీకు తెలీదా? మేకులు. మేకులు ఉన్నాయా లేదా? ఉన్నాయి కదా. అయితే ఈ మేకుల గురించి చెప్తాను. ఈ మేకులు ఏంటి అని అంటే ఒక్కొక్కటి 7 నుంచి 8 అంగుళాలు ఉండేది ఒక్కొక్క మేకు. ఆ మేకు కూడా ఇంత వెడల్పు ఇంత పొడుగు ఉంటుంది ఒక్కొక్కటి. ఆయనకి ఈ చేతిలో, కుడి చేతిలో, ఎడమ చేతిలో, కాళ్ళకి రెండిటి మొత్తం 3 మేకులు ఆయన కొట్టారు. అయితే ఈ మేకులు కొట్టాల్సిన అవసరం ఏంటి అని అంటే, చెప్పాను కదా ఇందాక, రోమన్ సైనికులు క్రూరాతి క్రూరమైన జనులు. వారు ఒక్కరిని శిక్షించాలి అని అంటే దాన్ని కఠినత్వంగా శిక్షిస్తారు వాళ్ళని. అలాంటి మరణం, యేసయ్య పొందిన మరణం ఇప్పటి వరకు ఎవరు పొందలేదు ఈ లోకంలో.
ఓకేనా? అలాంటి టార్చర్ చేయడానికి ఇది ఇంకొక ప్రాసెస్. మేకులను కొట్టి ఆయనను శిలువకు వేలాడదీశారు. అప్పుడు ఏమైతుంది? మేకలు కొట్టేశారు. అప్పటికే ఆయనకి కొరడాల దెబ్బలు తిని రక్తం కారిపోతూ ఉంది. అవునా కాదా? కొరడా దెబ్బలు తిని రక్తం కారిపోతూ ఉన్నప్పుడు మళ్ళీ మేకలు కొట్టారు, ఇంకా రక్తం కారిపోతూ ఉంది. ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా ప్రభు సిలువలో కార్చారు. ఏమీ లేదు ఆయన ఒంట్లో, నీళ్లతో సహా రక్తము నీళ్లు కలిపి మిళితమయ్యి లాస్ట్ కి ఆయన రక్తం మన కోసం చిందించారు. ఈ మేకులు మామూలుగా రక్తం పోతూ ఉన్నప్పుడు ఏమైతది అని అంటే రక్తమే మనకి ప్రాణాన్ని ఇచ్చేది. అవునా కాదా? బైబిల్ గ్రంథంలో ఉండేది, అన్నిటిని తినండి కానీ రక్తం తినొద్దు. రక్తము ఎందుకు అని అంటే రక్తం ప్రాణం కాబట్టి వాటిని తినొద్దు అని చెప్తాడు దేవుడు కదా. ఆ రక్తము, అసలు రక్తం ప్రాణం ఎందుకు అని అంటే ఇప్పుడు కొంచెం సైన్స్ లోకి వెళ్దాం, సరేనా? ఈ రక్తం ఎందుకు అని అంటే రక్తం వల్లనే మనకి మనం ఊపిరి తీసుకున్నప్పుడు ఆక్సిజన్ అని ఉండేది. ఆక్సిజన్ అనేది మనకి అవసరమైన వాయువు, దానివల్లే మనం బ్రతుకుతాం. ఈ రక్తం తీసుకోవడం ద్వారా ఈ రక్తము ఈ ఆక్సిజన్ కలిపి మనకి బాడీలో ఉన్న పార్ట్స్ అన్నిటికీ కూడా రక్తమే దాన్ని పంప్ చేస్తా ఉండేది, దాన్ని సరఫరా చేస్తా ఉండేది. అలాంటప్పుడు ఈ రక్తం కారిపోతున్నప్పుడు ఆక్సిజన్ తీసుకునే కెపాసిటీ ఉండదు. ఆయన ఎంత తొందరగా చంపేద్దాము అన్న దానికోసం ఆయన శిలువలో మేకులు వేశారు. ఓకే, ఇక్కడికి అయిపోయింది అది. తర్వాత ఈ సిలువ దగ్గరికి వద్దాం. సిలువ ఎన్ని కేజీలు ఉండేది అనుకుంటున్నారు మీరు? 150. అయితే మామూలుగా అయితే రోమా సైనికులు ఒకవేళ ఒకరిని శిక్షించాలి అనుకుంటే సిలువకి హారిజాంటల్ వర్టికల్ రెండు ఉంటాయి కదా, అడ్డది నిలువుది. మామూలుగా అడ్డవి ఏదైతే ఉందో దాన్ని మాత్రమే వాళ్ళకి వేస్తారు. కానీ ఏసైని శిక్షించాలనుకుంటే వాళ్ళకి ఏసై అంటే కోపం ఉంది, ఆయన దూషించాలి, ఆయన శ్రమ పెట్టాలి అని చెప్పి రెండు వేశారు ఆయనకి. దగ్గర దగ్గర 135 కేజీలు ఉండేది సిలువ. ఓకేనా? 135 కేజీల సిలువని ఆయన శ్రమపడి కొరడాతో దెబ్బలు తిని రక్తం కారిపోతూ నీరసించి కృషించి ఉన్నప్పుడు ఆయనకు వేస్తాడు. వేసి ఆయన ఎంత దూరం నడుస్తాడు అని అంటే దగ్గర దగ్గర 0.8 కిలోమీటర్స్, అంటే కిలోమీటర్ కంటే కొంచెం తక్కువ, అంత దూరం నడుస్తాడు ఆ సిలువ వేసుకొని. ఆయన ఎంత నీరసించిపోయి ఉంటాడు. ఇదంతా ఎవరి కోసం? మన కోసం. కానీ మనం ఏం చేస్తున్నాము?
ఆయన సిలువను గుర్తెరిగామా? రోజు ఆయన కోసం మనం ప్రాకులాడుతున్నామా? ఆయన సిలువను జ్ఞాపకం చేసుకున్నామా? లేదు. రోజు ఎన్నో పాపాలు చేస్తూ ఎంతో శ్రమ పెడుతున్నాం దేవుడు. ఆయన సిలువలో మన కోసం అంత బలియాగం అర్పించినప్పుడు మరి మన చిన్న చిన్న తప్పుల్ని ఎందుకు దేవుని కోసం మార్చుకోలేకపోతున్నాము కదా? ప్రశ్న వేసుకోవాల్సింది ఇది అందరూ. ఆయన అంత బలియాగం నీ కోసం అర్పించినప్పుడు నీ చిన్న శ్రమ దేవుని కోసం అనుభవించలేవా కదా? అయితే ఈ సిలువలో పలికిన మొదటి మాట ఇప్పుడు వాక్యంలో కలుద్దాం. ఏంటిది? ఇప్పుడు లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం చదవండి. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారు
యేసు, తండ్రి మీరేమి చేస్తున్నారు వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పారు.
వీరెరుగరు కనుక క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి.
వారు ఆయన వస్త్రం పంచుకోవటకే చీట్లు వేసి. ఈ మాటలో మనం మూడు జ్ఞాపకం చేసుకోవచ్చు, ఓకేనా? అయితే ఫస్ట్ ఏంటి అని అంటే ప్రార్థన. ఈ మాటలో ప్రార్థన ఎక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నారేమో, ఎందుకంటే ఇందాక నేను అడిగిన వెంటనే మీరు క్షమాపణ అన్నారు, ప్రార్థన అని ఎవరు చెప్పలేదు. కాబట్టి ప్రార్థన ఎక్కడి నుంచి వచ్చింది అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఫస్టే తండ్రి తండ్రి అని మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు దేవుడు. అయితే యేసు ప్రభు ఏ కార్యం చేసినా కూడా మొదటిగా ఆయన ప్రార్థన చేసే అలవాటు ఉంది. పెందల కడనే లేచి ప్రార్థన చేసే అలవాటు ఆయనకు ఉంది కదా. రిఫరెన్సెస్ చూద్దాం. మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనం. మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనం.
ఆయన పెందల కడనే లేచి
ఆయన పెందల కడనే లేచి
ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి
ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
ఇంకొక రిఫరెన్స్ చూద్దామా? గెత్సెమనే ప్రార్థన. ఓకే, మత్తయి సువార్త 26వ అధ్యాయము 36 నుంచి 46 వచనం చదువుకుంటే ఆయన గెత్సెమనే తోటలో ఆయన అప్పగింపబడటానికి ముందు ప్రార్థన చేసుకున్నారు. ఆయన చేసే ఏ ప్రతి పని అయినా కూడా ఇక్కడ మనం చూసినట్లయితే రిఫరెన్స్ ద్వారా మీకు అర్థమై ఉండాలి, ప్రార్థనతోనే ప్రారంభిస్తారు. మరి మన జీవితాన్ని ఏం చేస్తున్నాం? మనం ప్రార్థన చేస్తున్నామా? అయితే ఎటువంటి ప్రార్థన చేస్తున్నాం మనం? దేవుని వలె గోజాడుతున్నాము, దేవుని వలె మొరపెడుతున్నాము, దేవుని వలె ఇతరులకు క్షమించమని ప్రార్థన చేస్తున్నాము? లేదు అంటే మన కోసం ప్రార్థన చేసుకుంటున్నామా?
ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. సిలువలో దేవుడు బలియాగమైనప్పుడు ఆయన తన కొరకు తను ఆలోచించుకోలేదు. ఆయన ఇతరుల కొరకే ఆలోచించుకొని వారు శ్రమ పడకుండానట్లు ఆయన ప్రార్థన చేశాడు. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఒకవేళ ఆయన ప్రార్థన చేయకపోతే ఏమైంది? ఒకవేళ ఈ మాట కానీ సిలువ పైన పలకకపోతే ఏమై ఉండేది? ఏమై ఉండేది? ఆయన అప్పగింపడానికి ముందు ప్రజలు ఏమని చెప్పారు? పిలాతు నాకు సంబంధం లేదు, నేనైతే ఆయన్ని సిలువ వేయదలుచుకోవట్లేదు అన్నప్పుడు వారు సిలువ వెయ్యి సిలువ వెయ్యి అని గట్టిగా చెప్పారు, కేకలు వేశారు. అవునా కాదా? అయితే అప్పుడు పిలాతు ఈ నిరపరాధ రక్తము నా మీద ఉండకూడదని చేతులు కడిగేసుకుంటాడు. ఆ ప్రజలందరూ, అప్పుడున్న ప్రజలందరూ ఏం చేస్తారు అప్పుడు? అందులో యూదులు ఉన్నారు, ఆయన ద్వారా స్వస్థపరచబడిన వారు ఉన్నారు, ఆయన మాటలు విని ఆయన పరిశుద్ధుడు అని పొగిడిన వారు ఉన్నారు, హోసన్నా హోసన్నా అని ఆయన యెరూషలేములోకి వచ్చినప్పుడు అన్నవారు కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఆయన రక్తం మా మీద, మా పిల్లల మీద, మా పిల్లల పిల్లల మీద ఉండును గాక అని ఉన్నారు. అవునా కాదా? ఒకవేళ ఆయన గాని ఆ మొదటి మాటని శిలువ మీద పలకకపోయి ఉండుంటే ఈ రోజు ఆయన రక్తం యొక్క పాపం మన మీద ఉండేది, రక్తాపరాధులం అయ్యేవాళ్ళం మనం కూడా కదా. ఆయన ఆ మాట పలకడం ద్వారా అక్కడ ఉన్న వాళ్ళనే కాకుండా మనల్ని కూడా రక్షించాడు, రాబోయే తరాలను కూడా రక్షించాడు. ఓకేనా? ప్రార్థన ఇక్కడితో ఈ ప్రార్థన అనే మాట సమాప్తం. రెండవది ప్రేమ. ప్రేమ అని ఎందుకన్నానంటే క్షమాపణకు ముందు ఎప్పుడైనా ప్రేమ వస్తుంది. నువ్వు ఒకరిని ఎవరైనా మీరు సపోజ్ ఏంటి అని అంటే మీకు ఒకరంటే బాగా ఇష్టం. ఇప్పుడు తల్లిదండ్రులే ఉన్నారు, పిల్లలు ఉన్నారు. తల్లిదండ్రులు పిల్లలు ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తారా లేదా? ఎందుకు? ప్రేమ. అలానే దేవాది దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి, ఎంతగానో ప్రేమించి పరలోకము నుండి తన కుమారుణ్ణి ఇక్కడ పంపించాడు. ఎందుకు? ఆయన ప్రేమ అపారమైనది కదా. ఆ ప్రేమను మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అలాంటి ప్రేమను మనం కలిగి ఉండాలి అని చెప్పి దేవుడు మనకు మాదిరిగా ఉండుటకు ఆ ప్రేమను కనపరిచాడు. మనం యేసుక్రీస్తు పరిచర్య చూస్తే ఆయన రెండే రెండు మాటలు, ఎప్పుడు కూడా ప్రేమ, క్షమాపణ, ఈ రెండిటి మీద నడుస్తుంది ఆయన పరిచర్య అంతా కూడా. ఆయన 3.5 సంవత్సరములు పరిచర్య చేశారు. ఆ 3.5 సంవత్సరములు కూడా ఎన్నో అడ్డంకులు వచ్చాయి, ఎన్నో శ్రమలు వచ్చాయి. అయినను ఆయన ప్రతి ఒక్కరిని క్షమించకుండానే వచ్చారు. ప్రతి ఒక్కరిని ప్రేమ కలిగి ఉండండి అని చెప్పారు. అయితే ఈ ప్రేమకు సంబంధించిన కొన్ని రెఫరెన్స్ చూద్దాం ఇప్పుడు.
రోమాపత్రిక 13వ అధ్యాయం 10వ వచనం. రోమాపత్రిక 13వ అధ్యాయం 10వ వచనం.
ప్రేమ పొరుగువానికి కీడు చేయదు కనుక
ప్రేమ పొరుగువానికి కీడు చేయదు కనుక ప్రేమ కలిగి ఉండుట
ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రం నెరవేర్చుటయే.
ధర్మశాస్త్రం నెరవేర్చుటే. ఇక్కడ ఏమని చెప్పారు? ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. దేవుడు ఏం చేశారు మరి? ప్రేమ చూపించి క్షమించమని చెప్పారు. ఈ వచనంలో మనకు ఆయన ప్రేమ ఎంత విలువైనది అర్థమవుతుంది. ఇంకా చూద్దాం. మొదటి కొరింథీయులు 16వ వచనము, 16వ అధ్యాయము 14వ వచనం. మొదటి కొరింథీయులు 16వ అధ్యాయము 14వ వచనం.
మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి.
మీరు చేయ కార్యములన్నీ ప్రేమతో చేయాలి. ఏం చేయాలి? ప్రేమతో చేయాలి. ఇంకా ప్రేమ చూద్దాము. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకము ఎంతో ప్రేమించెను కాగా
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కదా. ఆయన గాని ప్రేమించకపోయింటే నువ్వు ఈ స్థితిలో ఉండేవాడు కాదు, నువ్వు ఈ స్థితిలో ఉండేవాడు కాదు, మనం ఈ స్థితిలో ఉండేవాళ్ళం కాదు. ఈ ప్రేమ అనేది ఎంతో గొప్ప మాట. ఎందుకంటే ఒకరిని మనం క్షమించాలి అన్నా, ఒకరిని మనం తిట్టాలి అన్నా ప్రతి దానికి ప్రేమతోనే ముడిపడి ఉండేది. ఎందుకంటే నువ్వు ఇష్టపడిన వారిని నువ్వు తిట్టలేవు. తిట్టగలవా? తిట్టలేవు. బాగా ఇష్టం లేని వారు ఉన్నారు, వాళ్ళని ఏమన్నా అనొచ్చు, అంటామా లేదా? ఇప్పుడు నీ కూతుర్ని ఒకలాగా బయట వాళ్ళని ఒకలాగా చూస్తామా లేదా? చూస్తారు కదా. ఎందుకు? వ్యత్యాసం ఏంటి? అక్కడ ఏముంది వ్యత్యాసం? ప్రేమ. అలాంటి ప్రేమ నువ్వు నీ కూతుర్లని కొడుకుల్ని ఎలాగైతే చూసుకుంటావో తండ్రి కూడా మనల్ని అలా ప్రేమించాడు. అలా ప్రేమించే ఈ లోకానికి వచ్చి నీ కోసం నా కోసం ఈ శ్రమలన్నీ అనుభవించాడు. ఆయన గాని ప్రేమామయుడిగా ఉండకపోయి ఉంటే మనకి రక్షణ అనేది ఉండేది కాదు ఈరోజు. ఇంకొకటి లాస్ట్గా క్షమాపణ. అయితే ఈ క్షమాపణ అనేది మనకు చెప్పడానికి చాలా సులువైన మాట, కానీ ఒకరు నీ ఎడల ఏదైనా తప్పు చేశారు, లేదు ఒకరు నిన్ను బాధపరిచాడు, దానివల్ల నువ్వు చాలా బాధపడ్డావు, చాలా ఫీల్ అయ్యావు. అలాంటప్పుడు నువ్వు ఒకరిని క్షమించగలవా?
క్షమించగలవా? క్షమించలేవు. మరి ఆయన ఏం చేశారు? క్షమించారు. సిలువలో మొదటిగా చెప్పిన మాట క్షమాపణ. వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. మరి మనకు అలాంటి క్షమాపణ ఉందా? లేదు. ఆయన మానవుడే, మనం మానవులమే. సిలువలో ఆయన మానవుడిగా ఉన్నాడా, దేవునిగా ఉన్నాడా? మానవునిగా ఉన్నాడు. 100కి 100% మానవుడిగా ఉన్నాడు. మరి ఆయన క్షమించగలిగినప్పుడు నువ్వెందుకు క్షమించలేకపోతున్నావు? మనం ప్రశ్న వేసుకోవాలి కదా. ఆయన కంటే మనం ఎక్కువ, ఆయన కంటే మనం అధికులమా? లేదు కదా. ఆయన ఎన్నో ఎన్నో క్రియలు, వీరు చేసిన ఎన్ని శ్రమలు పెట్టినా కూడా పల్లెత్తి ఒక మాట అనలేదు. అదే నువ్వు ఒక మాట ఎవరైనా నిన్ను అన్నారు, అది నువ్వు తప్పు చేసినా చేయకపోయినా, ఒకవేళ తప్పు చేసినా కూడా నువ్వు తిరిగి వాళ్ళ మాట అంటావా లేదా? కానీ యేసుప్రభు వారు ఏం చేశారు? ఒక్క మాట కూడా అనలేదు. తిరిగి ఏమన్నారు తెలుసా? వీరికి తెలియదు కనుక వీరిని క్షమించు దేవా అని ప్రార్థన చేస్తున్నారు. ఈ క్షమా హృదయం మనం కలిగి ఉండాలి. అయితే దేవుడు ఎల్లప్పుడూ క్షమించేవాడిగా ఉండడు. ఈ విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉన్నది ఏంటి అని అంటే కృపాకాలం, క్షమాకాలం. ఆయన ఈ కృపాకాలంలోనే నిన్ను క్షమిస్తాడు. నువ్వెన్ని పాపాలు చేసినా, తెలిసి చేసినా, రక్షణ పొంది చేసినా, రక్షణ లేక చేసినా ఇప్పుడే క్షమిస్తాడు. తర్వాత ఆయన న్యాయాధిపతిగా, రాజుగా, తీర్పరిగా వచ్చినప్పుడు ఆయన నీ పాపాలన్నిటినీ లెక్క చెప్తాడు. నువ్వు చేసే ప్రతి క్రియకు ప్రతిఫలం నీకు ఇస్తాడు. అయితే ఇంకనైనా మన జీవితాన్ని మార్చుకోవాలి. రక్షణ పొందకుండా ఉన్నామా లేదా? మన సంఘంలో ఎంతమంది రక్షణ పడ్డారు, ఎంతమంది రక్షణ లేక ఉన్నారో మీకు తెలుసు. అయితే దేవుని వాక్యం రోజు వింటూ, రోజు ఆయన ఏం చేస్తున్నాడో ఆయన ప్రేమను తెలుసుకొని, ఆయన వాక్యాల ద్వారా మనం అందరం కూడా ఎన్నో విషయాలు తెలుసుకొని ఉంటామా లేదా? వింటూ కూడా మనం రక్షణ పొందుటకు ముందుకు రావట్లా. ఎందుకు? రక్షణ అనేది గొప్ప వరం, ఆయన మనకిచ్చిన ఒక గొప్ప స్వస్థత. ఎందుకు అనంటే రక్షణ లేకుండా నువ్వు పరలోక రాజ్యం చేరలేవు. ఇప్పుడు రక్షింపబడిన వారు ఉన్నారు, రక్షణ లేకే ఉన్నారు. రక్షింపబడిన వారు పరలోకమన్నా చేరతారేమో గాని రక్షణ లేని వారు కనీసం గుమ్మం దగ్గర కూడా రారు. ఓకేనా? అందరు వింటున్నారా, నిద్రపోతున్నారా? ఒకసారి హల్లెలూయా చెప్పండి అందరూ గట్టిగా, ఇంకా గట్టిగా. ఓకేనా? వినాలి. ఇప్పుడు నేను చెప్పేది చాలా ప్రాముఖ్యమైనది. ఇప్పుడు దాకా మీరు విన్నది ఆయన క్షమాపణ, క్షమాగుణం గురించి విన్నారు. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఆయన రెండో సైడ్ వినాలి జాగ్రత్తగా.
ఇప్పుడు వరకు అయితే నువ్వు రోజు తప్పులు చేస్తావు, తెలిసి కూడా తప్పులు చేస్తావు, తెలియక తప్పులు చేస్తావు, అవన్నీ దేవుడు కొట్టివేస్తా ఉన్నాడు. అయితే ఇప్పటి నుంచి ఎప్పుడైతే ఆయన తీర్పరిగా వచ్చాడో అప్పుడు నీ ఉన్న తప్పులన్నిటిని లిస్ట్ చేస్తాడు. నువ్వు రక్షణ పొంది తప్పులు చేస్తే మాత్రం దేవుడు నిన్ను క్షమించడు. తెలియక చేసిన తప్పులు, తెలిసి చేసిన తప్పులు ఆయన ఎదుట పశ్చాత్తాప హృదయం కలిగి మనం ఒకవేళ ఆయన వేడుకుంటే మన తప్పులు క్షమించగలిగిన దేవుడు, ప్రేమ కలిగి మనల్ని దగ్గరకు తీసుకునే దేవుడు. అదే నువ్వు తెలిసి తెలిసి కొన్ని తప్పులు చేస్తావు, తెలిసి ఆయన శ్రమ పెడతావు, ఆయన రోజు సిలువ వేస్తా ఉంటావు. నీ పాపాల వల్ల ఆయన రోజు తన తండ్రితో మొరపెడతా ఉంటాడు. ఇప్పుడే మొరపెడుతున్నారు అనుకుంటున్నారేమో, సిలువ మీద ఉన్నప్పుడే ఆయన మొరపెడుతున్నారు అనుకుంటున్నారేమో, కాదు. ఆయన తండ్రి కుడి పార్శ్వం కూడా కూర్చుండి మరి ఒక్క దినాన్ని వారికి ఇవ్వండి ప్రభా, మరి ఒక్క రోజు వారికి ఇవ్వండి, ఈ రోజైనా మారుతారేమో, వారి తప్పులు తెలుసుకుంటారేమో అని చెప్పి ఆయన ప్రతిరోజు నీ కోసం నా కోసం తన తండ్రితో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇదన్నా గుర్తెరిగి మనం ఇప్పుడన్నా గుర్తెరిగి రక్షణ పొందుకునే వారంగా ఉండాలి. రక్షింపబడిన మనం ఆ రక్షణను ఇంకా నిలకడగా ఉండాలి. రక్షింపబడిన మనం మనకు తెలిసిన సువార్తను పక్కన వాళ్ళకి ప్రకటించాలి. నీకు నువ్వే రక్షణ పొందుకుంటే సరిపోతుందా? కాదు కదా. ఆయన తన శిష్యులకు ఏమని చెప్పాడు? సర్వలోకమునకు వెళ్ళి సువార్తను ప్రకటించి వారిని నా శిష్యులుగా చేయమని చెప్పాడు. అవునా కాదా? అప్పుడు నువ్వు రక్షణ పొందిన నువ్వు ప్రతి ఒక్కరిని రక్షించాలి. ఆయన ఏంటో, ఆయన ప్రేమ ఏంటో నువ్వు వారికి చెప్పాలి. ఆయన సిలువలో నీ కోసం ఎంత బాధపడ్డాడో చెప్పాలి. ఆయన కొరడా దెబ్బలు, ఆయన రక్తం, ఆయన ముళ్ళ కిరీటం, ఇవన్నీ జ్ఞాపకం చేసుకోండి. ఆయన ఎంత ఎంత మంచి వాడంటే ఆయన మన కోసం ఎన్ని శ్రమలు పడ్డాడు కదా, అవునా కాదా? మరి మనం ఏం చేస్తున్నాము? ఆ శ్రమలు గుర్తెరగకుండా మనకి నచ్చినట్లు మన జీవితాన్ని గడిపేస్తున్నాం. ఇక్కడైనా మన జీవితాన్ని మార్చుకోవాలి. దేవుడి చిన్న వాక్యం మనం ఇంటిలో దీవించుకుందాం.